మీడియా మిత్రులు నమస్కారం. ముందుగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి 75 సంవత్సరాల వయసులో నిత్యం రివ్యూ మీటింగులతో, గత పాలకులు ఎలా పనిచేశారో మనం చూసాం. నిత్యం రివ్యూ మీటింగులతో క్వాంటమ్ వ్యాలీ అభివృద్ధి లక్ష్యంగా, అమరావతి అభివృద్ధి లక్ష్యంగా, అలాగే వైజాగ్లో పెట్టుబడుల లక్ష్యంగా ఈ వయసులో కష్టపడి పనిచేస్తుంటే ప్రశంసించే స్థాయి, ప్రశంసిద్దామన్న ఆలోచన మీకు లేకపోయినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మరీ దారుణంగా మాట్లాడతారు, తర్వాత మాట్లాడతా. అలాగే ముఖ్యమంత్రి గారు అంత కష్టపడి పనిచేస్తా, ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు కూడా పంచాయతీరాజ్ శాఖలో ఎంపీడీఓలు చాలామంది ఎంపీడీఓలు కానీ రిటైర్ అయిపోయే పరిస్థితి. ఇవాళ ఆయన పదోన్నతులు కల్పిస్తుంతో చాలామందికి 10,000 మందికి పంచాయతీరాజ్లో ఆయన పదోన్నతులు కల్పించినందుకు ఆయనకు అభినందనలు తెలియజేస్తూ, గౌరవ మంత్రి ఈ రాష్ట్ర యువ నాయకుడు లోకేష్ బాబు గతంలో అమెరికా వెళ్ళినప్పుడు నేను కూడా వెళ్ళా. ఆ రోజున ఒకే ఒక రోజు ఎన్టీ రామారావు గారి స్టాచ్యూ అన్వీల్ చేయడానికి అట్లాంటా తప్ప అన్ని రోజులు నిత్యం ఫార్చ్యూన్ 500 కంపెనీ సీఈఓలతో కొంతమందితో, గూగుల్ వాళ్ళతో మాట్లాడి ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అదేదో మహేష్ బాబు సినిమాల్లో డైలాగ్ ఉంటుంది, నువ్వు మర్చిపోయారు, జనం మర్చిపోయారు, దేశం మర్చిపోయింది, కానీ గూగుల్ మర్చిపోదు కదా, అట్ట కొడితే ఇట్ట వచ్చేస్తుందని ఏదో కామెడీ స్కిట్ ఒకటి ఉంటుంది. అలాంటి గూగుల్లో గూగుల్ చేసుకుని చూస్తాం గురించి సినిమా రైటర్లకి డైలాగ్గా పనికొచ్చిన గూగుల్ని వైజాగ్ తీసుకొచ్చి గూగుల్ డేటా సెంటర్ని $15 బిలియన్ గూగుల్ తీసుకొచ్చిన లోకేష్ బాబుని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, మళ్ళీ సంవత్సర కాలం తర్వాత మళ్ళీ యుఎస్ వెళ్ళి పెట్టుబడులే లక్ష్యంగా తన యువగళం పాదయాత్రలో 20 లక్షల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తామే నా లక్ష్యం అని చెప్పి ఆ దిశగా పనిచేస్తూ పెట్టుబడులను ఆకర్షిస్తూ అమెరికాలో 3 రోజుల్లో దాదాపు 18 కంపెనీల్ని గూగుల్ కానీ, ఎడాప్ కానీ, ఎన్విడియా కానీ, ఇంటెల్ కానీ, ఏఎండి కానీ, ఓపెన్ ఏఐ కానీ, సేల్స్ ఫోర్స్, క్యాన్వా, అట్లాగే జీ స్కాలర్, ఆటోడెస్క్, ఇలా చదవటాకే చాలాసేపు పెట్టే పరిస్థితి.
క్రియేటివ్ ల్యాండ్ ఇలా కంపెనీలు కలిసి పెట్టుబడులు పెట్టండి ఈ రాష్ట్రంలో అని అడిగినందుకు లోకేష్ బాబును విమర్శిస్తున్నారని సూటిగా వైసీపీ నాయకులను అడుగుతున్నా. అలాగే ఆయన ఇండియన్ ఎకానమీ ప్రస్తుతం జీడిపి లెక్కల్లో 4.19 ట్రిలియన్ అయితే ఇవాళ ఎన్విడియా మార్కెట్ క్యాపిటలైజేషనే 4.6 ట్రిలియన్ డాలర్లు ఉంది. ఆ కంపెనీతో లోకేష్ బాబు సమావేశమయ్యాడు. ఆ కంపెనీని తీసుకొస్తాక ప్రయత్నాలు చేస్తున్నాడు. అలాగే ఇంటెల్ $193 బిలియన్ అలాగే ఎడోబ్ అనేది $145 బిలియన్. మంత్రి నారా లోకేష్ గారు ఈ కంపెనీలతో చర్చలు జరుపుతా పెట్టుబడుల లక్ష్యంగా వాటిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైపు మళ్లించడానికి విశేష కృషి చేస్తుంటే లోకేష్ మాట్లాడే కంపెనీల పేరు స్పెల్ చేయటమే చాలామంది కష్టం వైసీపీ వాళ్ళకి. అంటే అందరినీ అంటలేదు, కొంతమంది బూతులు తిట్టేవాళ్ళు, ఇలా ప్రెస్ మీట్లు పెట్టేవాళ్ళు. వాళ్ళే వచ్చి ఇవాళ మళ్ళీ ఇట్లా మాట్లాడటం చాలా బాధాకరం, తీవ్రంగా ఖండించాల్సిన అంశం కూడా. అలాగే ఈ ఇంత శక్తివంతమైన సామర్థ్యం ఉన్న కంపెనీల్ని తీసుకొస్తమే లక్ష్యంగా పనిచేస్తున్న లోకేష్ బాబుకి ఆఫ్ the record మీరు కూడా ఏంట్రా బాబు లోకేష్ బాబు ఇలా మారిపోయాడు, మనం ఏదో అనుకున్నాం అని మీరు బాధపడుతున్నారని నేను బలంగా నమ్ముతున్నాను. యువగళం ముందు లోకేష్ బాబు వేరు, యువగళం తర్వాత లోకేష్ బాబు వేరు. బిఫోర్ క్రైస్ట్ ఆఫ్టర్ క్రైస్ట్ లాగా లోకేష్ బాబు 40 సంవత్సరాలు వచ్చినాక ఎవరికైనా వయసు వచ్చిన తర్వాత పరివర్తన ఉంటుంది. కానీ మాజీ ముఖ్యమంత్రి గారికి అలాంటి పరివర్తన ఏం రాలేదు. కానీ లోకేష్ బాబుకి ఆయన తెలుగులో సరిగ్గా ఒక పదం అటు ఇటు మాట్లాడతాడని పిచ్చి ప్రేలాపనలు మాట్లాడిన వాళ్ళు ఇవాళ లోకేష్ బాబుతో ఒక అరగంటో గంటో తెలుగులో చర్చించే నాయకులు మీ పార్టీలో ఎంతమంది ఉన్నారో ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. అది ఎంత ఉందంటే బిఫోర్ క్రైస్ట్ ఆఫ్టర్ క్రైస్ట్ అని అభివర్ణించే అంత చరిత్రని లోకేష్ బాబు యువగళం పాదయాత్రకు ముందు, యువగళం పాదయాత్ర తర్వాత అని అంటంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. అలాంటి ఈ కంపెనీలన్నిటితో అపాయింట్మెంట్లు తీసుకుని వాళ్ళని తీసుకొస్తుంటే మీకు అభివృద్ధి పట్ల మీకున్న చిత్తశుద్ధి ఏంటి? మీరు గతంలో ముఖ్యమంత్రిగా పనిచేసి జగన్మోహన్ రెడ్డి గారు అమెరికా వెళ్ళి జగన్మోహన్ రెడ్డి ఏమన్నా ఇలాంటి కంపెనీలు కలిసింది ఏమన్నా ఉంటే మీరు చర్చ రండి, నేను చర్చకొస్తా. అలాగే ఈ అంతర్జాతీయంగా లోకేష్ బాబు కంపెనీ ఓనర్లతో, కంపెనీ సీఈఓలతో, కంపెనీ ఎగ్జిక్యూటివ్తో సమావేశం అవుతాం జీర్ణించుకోలేక పిచ్చి ప్రేలాపనలు తప్ప మీకు మిగిలేది ఈర్ష్య, బాధ తప్ప, లేకపోతే సోషల్ మీడియాలో ఇంటర్నెట్ మీమ్స్కి పరిమితం అయిపోయే పరిస్థితి. ఈరోజు లోకేష్ బాబు ఎదురు కూర్చుని మాట్లాడేది ప్రపంచంలోని టెక్ కంపెనీలోని దిగ్గజాలతో మాట్లాడుతున్నాడు. అలాగే ఆ పెట్టుబడులను చూసి దేశం రాష్ట్రం వైపు చూస్తుందంటంలో కూడా ఏమాత్రం సందేహం లేదు. అలాగే ఇన్ని కంపెనీలు తెచ్చి ఈ రాష్ట్ర భవిష్యత్తు యువత చేతుల్లోనే ఉంటుంది. వయసు అయిపోయిన వాళ్ళకి ప్రభుత్వం నుంచి పెన్షన్లు ఇవ్వటం, రేషన్ కార్డు సమస్యలు, వృద్ధాప్య పెన్షన్లు ఇలాంటివి ఇవ్వగలం. వాళ్ళ పిల్లల వాళ్ళని కొంతమంది చూడకపోయినా ప్రభుత్వం ఆదుకుంటుంది. అలాగే మధ్య వయసు వాళ్ళకు కూడా ప్రభుత్వం నుంచి కావలసిన సంక్షేమ పథకాలు కానీ, గిట్టుబాటు ధరలు కానీ, ఇలాంటి వ్యవసాయదారులకు కానీ ఇవి చేస్తుంది. కనీసం ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే కేవలం నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు వస్తేనే ఈ రాష్ట్ర భవిష్యత్తు బాగుంటుంది, ఈ రాష్ట్ర జీడిపి పెరుగుతుంది. ప్రతి కుటుంబంలో 25,000, 30,000, 40,000 ఉద్యోగాలు, IT ఉద్యోగాలకు అయితే లక్షల్లో శాలరీలు వచ్చే పరిస్థితి ఉంటేనే ఈ రాష్ట్ర భవిష్యత్తు బాగుంటుంది. గతంలో మీరు పరిపాలించి అప్పులు పాలు చేసి భావితరాలను మీరు బానిసత్వంలోకి నెడదామని ట్రై చేశారు. రాష్ట్రం రావణ కాష్టంలో ఉంటే నిత్యం కష్టపడి 1వ తారీఖు జీతాలు ఇచ్చి ముఖ్యమంత్రి గారు కష్టపడి పనిచేసి ఈ రాష్ట్ర దశ దిశ మళ్ళీ గాడిలో పెడతానికి ప్రయత్నం చేస్తుంటే మీరు మాట్లాడే మాటలు మీ విఘ్నతకే ఒకసారి ఆలోచించుకుంటే బెటర్ అని మీకు తెలియజేస్తున్నా. అలాగే మైక్రోసాఫ్ట్ కంపెనీ హైదరాబాద్ వచ్చినప్పుడు గూగుల్ పుట్ల అప్పటికి, తర్వాత ఇప్పుడు గూగుల్ వైజాగ్ వస్తున్న పరిస్థితి. గూగుల్ వచ్చిన తర్వాత Vizag is going to be rock. Chandrababu Naidu గారు మైక్రోసాఫ్ట్ తేటం వల్లే హైదరాబాద్ నగరం 2,90,000 కోట్ల రూపాయలు IT exports ఇవాళ చేస్తుందంటే దానికి కారణం చంద్రబాబు నాయుడు గారు కాదా అనేది మీరు గుండె మీద చేసుకుని ఆలోచించాల్సిన అవసరం ఉంది. అలాగే ఇవాళ లోకేష్ బాబు స్ఫూర్తితో లోకేష్ తెచ్చిన కంపెనీ గూగుల్తో వైజాగ్ దశ దిశ మారిపోతుంది. It's going to be rock and many more companies will come. Vizag పెట్టుబడులకి స్వర్గధామం అవుతుంది దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. దానికి లోకేష్ బాబు పనితీరుని ప్రతి ఆంధ్రుడు అభినందిస్తుంటే మీకు మాత్రం వేరేగా కనపడటం చాలా బాధాకరం. రాష్ట్ర ప్రయోజనాల కోసమే ఏ పార్టీ అయినా పనిచేయాలి. మీరు రాష్ట్ర ప్రయోజనాల కోసం కాకుండా ఇలా మాట్లాడటం ఎంతవరకు సబ్బో మీరే ఆలోచించుకుంటే బాగుంటుందని మీ ద్వారా ఆ మాట్లాడే కొంతమంది నాయకులకి తెలియజేయాలనుకుంటున్నా. Any questions?
Lokesh Babu గారు జల్సాలు చేస్తా ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేస్తా విమానాల్లో తిరుగుతున్నారు.
ఎక్కడ తిరిగారంట? ప్రభుత్వ ధనంతో లోకేష్ బాబు విమానాల్లో తిరిగాడని మీరు నిరూపిస్తే నేను రాజీనామా చేస్తా. ప్రభుత్వ ధనంతో లోకేష్ బాబు తిరగలా, ఆయన వ్యక్తిగత పర్యటనలకి ప్రభుత్వం డబ్బు సింగిల్ పెన్నీ కూడా వాడుకోవాల. అలాగే జగన్మోహన్ రెడ్డి గారికి లోకేష్ గారికి ఒకటి కంపారిజన్ చేద్దాం అనుకుంటున్నాను. నేను జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్రలో పాల్గొన్న ఆ రోజున 2 సంవత్సరాలు ఆ పార్టీలో పనిచేశా. ఆ రోజున ఆయనతో పాటు వచ్చిన వాళ్ళ భోజనాలు కూడా కృష్ణా జిల్లాలో నేను పెట్టా, గుంటూరు జిల్లాలో కృష్ణా ఇప్పుడు ఉన్న ఎంపీ ఆయన పెట్టాడు, ఏలూరులో ఎక్స్ఎంపీ పెట్టాడు. కానీ లోకేష్ పాదయాత్రలో లోకేష్ బాబుతో నడిచినప్పుడు నేను చేరిన కొత్తలో నేను దగ్గర నుంచి చూసా, ఆయన మనుషులకి వాళ్ళ టీంకి మొత్తం వచ్చిన వాళ్ళందరికీ భోజనాలు ఆయనే పెట్టారు. లోకేష్ బాబు ఫ్లైట్లో ఎక్కడికైనా వ్యక్తిగత పర్యటనకి వెళ్ళినా తన సొంత నిధులతో వెళ్తున్నాడు తప్ప ప్రభుత్వ నిధులు దుర్వినియోగం చేసి వెళ్ళట్లేదనే ప్రాథమిక నిజం మీరు తెలుసుకుంటే మీకు కనీసం మానవతా విలువలతో మీరు ఆరోపణలు చేసేది మానవతా విలువలతో కనీసం ప్రైమ్ ఆఫ్ ఎఫెన్సీ అని అంటారు కదా, అట్లా కొంచెం అన్నా ఆధారం ఉంటే మాట్లాడితే బాగుంటుంది. కానీ ఏది పడితే అది మాట్లాడితే ప్రజలు హర్షిస్తారనుకుంటే మనం మీ నుంచి ఏం ఆశించలేం. మీరు మినిస్టర్లుగా ఉన్నప్పుడు బూతులు తిట్టి ప్రెస్ మీట్లు పెట్టి బండ బూతులు గొడ్లను కాసేవాళ్ళు కూడా తిట్టిన బూతులు తిట్టిన మాట వాస్తవం కాదా? అది రాష్ట్ర ప్రజలు ఇంతవరకు మర్చిపోవాలా. కానీ నిత్యం రివ్యూ మీటింగులతో ముఖ్యమంత్రి గారు కానీ మంత్రులు కానీ శాఖల మీద రివ్యూ చేస్తున్నారు. మీరు ఎప్పుడన్నా అసలు రివ్యూ చేసిన పాపాన్ని పోయారా? గణాంకాలు చర్చకి సిద్ధమా? ఏ మంత్రి అయినా సరే, ఐఎన్పిఆర్ మంత్రులు కానీ మామూలు మంత్రులు కానీ ఏ మంత్రి అయినా ఎన్నిసార్లు రివ్యూ మీటింగులు పెట్టారు ఇప్పటి వరకు అనే దాని మీద నేను చర్చకైనా సిద్ధమే. అసలు ఎక్కడన్నా రివ్యూ మీటింగ్ పెట్టిన పాపానే పోలే. ఎంతసేపు చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష హోదా పోగొడదామనో లేదా చంద్రబాబు గారిని విమర్శిద్దామనో ఇట్లాంటి బూతులు తిడతామో ప్రజల్ని ఆఖరికి అన్ని రకాల మంత్రులు కూడా అలా శాఖలు వదిలేసి IT అప్పుడు బాగానే ఉంది. ఆ రోజున వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్న 5 సంవత్సరాలు ఐటీకి ఆర్థిక మాంద్యం లేదు, రిసెషన్ లేదు. కానీ ఒక్క కంపెనీ తెచ్చిన పాపాను పోలా. ఇవాళ ఆర్థిక మాంద్యం ఉన్నా ఐటీకి రిసెషన్ ఉంది, నో డౌట్ అబౌట్ it. అయినా కూడా ఇన్ని IT కంపెనీలు తెచ్చినాటికి లోకేష్కి ధన్యవాదాలు తెలియజేస్తూ, తేటాకి చేస్తున్న ప్రయత్నానికి లోకేష్ బాబుని మనస్ఫూర్తిగా ప్రతి ఆంధ్రుడు అభినందిస్తున్నాడనే విషయం మీరు జీర్ణించుకోలేక ఇలా మాట్లాడుతున్నారని నేను భావిస్తున్నా.
మీరు ఎన్ఆర్ఐ ఉండి ఎందుకు ఇలా మీరు లోకేష్?
నేను లాస్ట్ టైం లోకేష్ బాబు తెలియ దగ్గరగా చూసా. ఆ రోజున 11 రోజులు లోకేష్ బాబు అమెరికాలో పర్యటిస్తే పోయిన సంవత్సరం ఇదే టైంలో నవంబర్ 6న వచ్చేసారు, నవంబర్ 5న 6న వచ్చారు. దానికి ముందు అక్టోబర్ 31న ఎన్టీ రామారావు స్టాచ్యూ అన్వీల్ చేశారు అట్లాంటాలో. కానీ ఈసారి వెళ్ళకపోవడానికి కారణం ఆ రోజున ఒక్కరోజు తప్ప అన్ని రోజులు పరిశ్రమల తేటమే లక్ష్యంగా ఆల్ ఇండస్ట్రీస్లతో కలిసి, అది శాన్ ఫ్రాన్సిస్కో వెళ్ళినా, డాలస్ వెళ్ళినా, ఆస్టిన్ టెస్లాకి వెళ్ళినా, అలాగే ఐటీసో మీటింగ్కి వెళ్ళినా, అన్ని టెక్నాలజీ కంపెనీలతో మీటింగ్ అయ్యి మీట్ అండ్ గ్రీట్ పెట్టి వాళ్ళతో చర్చించి ఆ రోజున తను పడిన కష్టానికి నిదర్శనం గూగుల్ ఇవాళ డేటా సెంటర్ వైజాగ్లో పెట్టడం. అలాగే ఇప్పుడు ఆయనతో పాటు నేను వెళ్దాం అనుకున్నా, గతంలో మీ పార్టీలో 2 సంవత్సరాలు పనిచేసాన్న కనీస కనికరం కూడా లేకుండా నేను లోకేష్ బాబు పాదయాత్రలో తెలుగుదేశం పార్టీలో చేరి ఆయనతో అడుగులో అడుగేసి నడుస్తా, నేను రోడ్డు మధ్యలో లోకేష్ బాబుతో నడుస్తా, రోప్ పార్టీ ఉంటే నేను అటెంటివ్ మర్డర్ చేశాను దిక్కుమాలిన కేసులు పెట్టింది మీరు కాదా అని అడుగుతున్నా. ఆ కేసుల వల్ల నా పాస్పోర్ట్ ఎక్స్టెన్షన్కి వస్తే, ఇది ఎక్స్టెండ్ ఒక కోర్టులో ఎన్ఓసీలు వస్తేనే పాస్పోర్ట్ వచ్చే పరిస్థితి. ఓ 4-5 కోర్టులో ఎన్ఓసీలు వచ్చినాయి, ఇంకా 2 కోర్టులో ఎన్ఓసీలు రాలా. మచిలీపట్నం కోర్టులో కనుక వస్తే నేను వెళ్ళేవాడిని. మీరు అక్రమ కేసులు పెడతాం ఎవరి మీద మానరు, కనీసం నేను మీరు 2 ఏళ్ళు మీ దగ్గర పనిచేశాను, 1000 ప్రయాసాలకు వచ్చి ఇక్కడ ఉన్నాడు, మాకు అన్నం పెడితే మేము సున్నం పెట్టామని కనీస విఘ్నత కూడా లేకుండా నా మీద తప్పుడు కేసులు బనాయించారు. ఆ తప్పుడు కేసుల వల్లే నేను అమెరికా లోకేష్ బాబుతో పాటు వెళ్ళలేకపోయా. డాలస్ నా హోమ్ టౌన్, 19 సంవత్సరాలు నేను డాలస్లో ఉన్నా, అక్కడ మీటింగ్ కూడా వెళ్ళలేకపోవడానికి కారణం గత పాలకులు పెట్టిన అక్రమ కేసులే. లేకపోతే డెఫినెట్గా నేను I wish I could మా ఊరు అయినా నా సెకండ్ హోమ్ టౌన్ వెళ్తుంటే నేను ఎందుకు వెళ్ళకుండా ఉంటా, దానికి కారణం కూడా గత పాలకులే.
రాజధాని మళ్ళీ యాక్టివ్ అవుతా అంటున్నారు, ప్రజాక్షేత్రంలో తిరుగుతారా?
ఇప్పుడు అతను ఎవరిని వద్దని ఆపేశారేంటి? కాదండి. ఇప్పుడు అతన్ని ఎవరిని కొడాలని నువ్వు తిరగొద్దని ఆపేశారేంటి మళ్ళీ ప్రజాక్షేత్రంలో సీరియస్గా ఉండడానికి? అతనికి ఆరోగ్య సమస్య ఏదో వచ్చింది, సరే దానికి 6 నెలలు రెస్ట్ అని నిన్న ఎవరో చెప్పారు నాతో. కానీ అంతకుముందు సంవత్సరం ఏం చేశాడు? తిరిగాడు ఇక్కడ. ఆరోగ్యం ఇష్యూ రాకముందు, హెల్త్ ఇష్యూ రాకముందు, హెల్త్ గురించి మాట్లాడకూడదు మనం, కానీ హెల్త్ ఇష్యూ రాకముందు సంవత్సరం ఏం చేశాడు? కనీసం ఓడిపోయినాక కౌంటింగ్ సెంటర్ నుంచి వెళ్ళిపోయాడు తప్ప, నేను ఓడిపోయా 2019లో నేను గన్నవరం వెళ్ళా, ప్రెస్ మీట్ పెట్టా, స్టేట్మెంట్ ఇచ్చా, ఎమ్మెల్యే వాళ్ళని నా కోరిక తీరపోయినా మీ కోరికలు తీరుస్తా, మీకోసం పనిచేస్తానని చెప్పా, ప్రజా తీర్పుని స్వాగతిస్తున్నానని చెప్పా. కనీసం అది కూడా తెలియదు, మాజీ మంత్రిగా పనిచేశాడు, బుద్ధి తక్కువ పెద్ద మనిషిలాగా. కనీసం ఓడిపోయిన తర్వాత ప్రజా తీర్పును గౌరవిస్తానని చెప్పాడు గుడివాడ ప్రజలకి? గుడివాడ ప్రజలు ఓడించారనే కక్షతో సంవత్సరం రాలేదా? రమ్మనండి, ఎవడొద్దన్నాడు? మేము రావాలనే చూస్తున్నాం, రాకుండా ఎందుకు దాక్కుని ఉంటాం? లేదా ఎన్టీఆర్ టు వైఎస్ఆర్ ట్రస్ట్ అని పెట్టాడు, అలాంటి కొత్తదేమన్నా ఓ పథక రచన ఏమన్నా చేస్తున్నాడేమో, ఏదో ఇదే విజయవాడ నుంచి గుడివాడ వెళ్ళేటప్పుడు బస్సు వయా కంకిపాడు వెళ్ళినట్టుగా. ఎవరైనా రాజకీయాల్లో ఉంది అంతిమంగా ప్రజాసేవ చేయటాకే. కాదు, భాష మారింది. అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు నా మీద పోటీ చేయి, లోకేష్ బాబు నా మీద పోటీ చేయనివాడు. ఇప్పుడు కూడా మరి చంద్రబాబు గారు లోకేష్ రావాలని అడుగుతాడు, లేకపోతే రాము మీద ఓడిపోయాడు కాబట్టి ఇంకా ఆ మాటలు మాట్లాడడం చూద్దాం, వచ్చినా తెలుస్తుంది కదా, రాకముందే ఉంది. ఇప్పుడు ఈ గుడివాడ నియోజకవర్గం నుంచి నేను 4 సార్లు అవకాశం ఇచ్చి 20 సంవత్సరాలు శాసనసభ్యుడిగా ఎన్నుకుంటే నువ్వు ఓడిపోయిన తర్వాత గుడివాడ మొహం చూడకుండా సంవత్సరం ఉన్నావంటేనే గుడివాడ ప్రజలు ఆలోచిస్తున్నారు. అలాగే రాష్ట్ర ప్రజలు కూడా డెఫినెట్గా అనుకుంటారు, పవర్ ఉన్నప్పుడే ఉంది, పవర్ ఉన్నప్పుడు పవర్ is power, అల్టిమేట్గా పవర్ ఉన్నప్పుడు ఎవరైనా మాడతారు, ఎవరైనా ఏదైనా చేస్తారు. పవర్ లేనప్పుడు చేస్తే అది గ్రేట్. నువ్వు వచ్చి నువ్వు యాక్టివ్ అయిన గతంలో నువ్వు మాట్లాడినట్టు మాట్లాడగలిగితే వైసీపీ శ్రేణులంతా హర్షిస్తాయి. కనీసం నీకు ఆ దమ్ముందా? మాట్లాడితే చంద్రబాబు నా మీద పోటీ చేయి, లోకేష్ నా మీద పోటీ చేయి, నీ మీద ఎందుకు పోటీ చేస్తారు? వాళ్ళు ఇచ్చిన బీఫారం తీసుకుని 2 సార్లు ఎమ్మెల్యే అయ్యి నువ్వు వాళ్ళు ఇచ్చిన బీఫారం ఇచ్చిన అభ్యర్థి చేతిలో ఓడిపోయి పిచ్చివాగుడు వాగి ఏ రోజు రివ్యూ మీటింగ్ పెట్టకుండా, పనిచేయాల్సిన రోజు పని చేయకుండా, మంత్రిగా నీకు అవకాశం వచ్చిన రోజు నీ మార్క్ ఏముంది సివిల్ సప్లైస్ మీద? నువ్వు సివిల్ సప్లైస్ అని అది చేసే ఇది చేసే అని చెప్పగలవా? నేను కేడీసీసీ బ్యాంక్ చైర్మన్గా పనిచేస్తే దాని దేశంలో నెంబర్ 1 స్థానంలో పెట్టా, 15 కోట్ల లాభాన్ని 85 కోట్లు పెంచా, టర్న్ ఓవర్ డబుల్ చేసా, 5,000 కోట్లు 10,000 కోట్లు చేసా, 150 మందికి ఉద్యోగాలు ఇచ్చా అని చెప్పగలను. నువ్వు చెప్పడానికి ఏమైనా ఉందా? రివ్యూ మీటింగ్ అయినా చేసావా? మళ్ళీ వచ్చి బూట్లు తిడదామని వద్దాం అనుకున్నావా? కమాన్ రా, ఎదురు చూస్తున్నారు నువ్వు ఎప్పుడు వస్తావని. ఇంకా ఇందాక ఓ సోదరుడు అడుగుతున్నాడు, క్రికెట్ గెలిచాడని మాజీ ఐఎన్పిఆర్ మంత్రి మాట్లాడుతున్నాడని. లోకేష్ బాబు మీద అట్లాంటి వ్యంగ్య విమర్శలు చేయాల్సిన అవసరం ఉందని నేను భావించట్లా. సూటిగా ఆయనకి చెప్పదలుచుకున్నా, క్రికెట్ గెలిచిన వాళ్ళు ఆడవాళ్ళు మగాళ్ళు అటు ఇటు కానాళ్ళు క్రికెట్ గెలిచిన వాళ్ళు అందరూ లోకేష్ స్ఫూర్తి అని చెబుతున్నారు అనేది అసలు మీరు మాట్లాడేది దుర్మార్గంగా నేను భావిస్తున్నా. క్రికెట్లో గెలిచినప్పుడు శ్రీచరణి అనే ఆవిడ క్రికెటర్, అనంతపూర్ జిల్లాకు సంబంధించిన ఆవిడ, ఆవిడ లోకేష్ బాబు స్ఫూర్తి అని చెప్పి, అలాగే తిలక్ వర్మ టీమిండియాలో మెంబరు, ఆ మ్యాచ్ గెలిచిన తర్వాత ఆయన తెలుగు ఆయన కాబట్టి లోకేష్ బాబు స్ఫూర్తి అన్నారు. అటు ఇటు కానాళ్ళు ఏంటండి? మనం సభ్య సమాజంలో బతికేటప్పుడు భాష మీద కంట్రోల్ ఉండాలని ఆయనకు చెప్తూ, అంధత్వంతో బ్లైండ్ క్రికెట్లో ఇండియన్ టీం గెలిచినందుకు మీరు అట్లా అంటే మాత్రం అది క్షమార్హం కూడా కాదు. అటు ఇటు కానాళ్ళనే వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాల్సిందిగా కోరుతున్నా. అట్లాగే సీఎంకి ఇంగ్లీష్ రాదు, నాకు రాదు అని చెప్తున్నాడు. అసలు మాట్లాడేదానికి కొంచెం ఆలోచించి మాట్లాడితే బాగుంటుందని మీ ద్వారా హితవు పలుకుతున్నా. ఇంగ్లీష్ రావడానికి మైక్రోసాఫ్ట్ తెచ్చింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చాడు మైక్రోసాఫ్ట్. నువ్వు తెచ్చావా? IT మంత్రి తెచ్చాడా? మీ IT మంత్రి? మైక్రోసాఫ్ట్ ఆ రోజున 1998 మార్చిలో బిల్ గేట్స్తో సమావేశమైన, అలాగే మళ్ళీ సియాటిల్ వెళ్ళి బిల్ గేట్స్ని కలిసి ఒప్పించి మెప్పించి తెచ్చిన ఆయనకి ఇంగ్లీష్ రాదని మాట్లాడటం సభ్య సమాజం ఏమనుకుంటుందో ఆలోచిస్తే మంచిదని మరోసారి తెలియజేస్తున్నా. అలాగే లేదంటే నువ్వేమైనా ట్రాన్స్లేటర్గా వెళ్ళావా? మనం మాట్లాడేటప్పుడు ఒకేళ్ళు మనం చూపిస్తే నాలుగేళ్ళు మనకు చూపిస్తాయి అనే ప్రాథమిక నిజాన్ని ఇప్పటికైనా వైసీపీ నాయకులు గుర్తెరగాలని కోరుతున్నా. ఈ మీ బూతులు తిడతాలు, ప్రెస్ మీట్లు పెడతాలు, వాటి కాలం చెల్లింది. ఇంకా ఆ పరిస్థితి ఇంకా లేదు. అలాగే ఈ బూతులు తిడతాకే ప్రెస్ మీట్లు పెట్టే లెక్క అయితే ఈ రాష్ట్రానికి ఒరిగేది కూడా ఏం లేదు. ఈ రాష్ట్ర యువతని మీరు సర్వనాశనం చేశారు, రోడ్లు దరిద్రం చేశారు. ఆ రోడ్లు 960 కోట్లు పెట్టిన గుంటలన్నీ పూడక మళ్ళీ 2130 కోట్లు మళ్ళీ ప్రభుత్వం కేటాయించింది. కొత్త రోడ్లు వేసే పరిస్థితి, రాష్ట్రం చిన్నాభిన్నం అయింది. ఈ రాష్ట్ర ఆర్థికంగా అతలాకుతలం చేసి మీరు దిగిపోయి కంపెనీల్ని రానీక ఏది రానీయకుండా మీరు ఏది ఆపలేరు. మీరు కనీసం రాష్ట్ర అభివృద్ధిలో కలిసి రాలేకపోయినా అసెంబ్లీకి రావాల్సిందిగా మరోసారి కోరుతున్నా. అసెంబ్లీని మేము గుర్తించం అంటే మీరు ఎలక్ట్రల్కి ఎన్నికయ్యి ఉపయోగం ఏంటనేది ఆలోచించాల్సిన అవసరం ఉంది. మీ శాసనసభ్యులు వచ్చి మాట్లాడితే అగౌరవమైన భాష మాట్లాడరు. కూటమి వాళ్ళు ఎవరు, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు కానీ, జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యేలు కానీ, అలాగే బీజేపీ ఎమ్మెల్యేలు కానీ ఎవరు మాట్లాడరు. ఎన్డీఏ కూటమి ఈ రాష్ట్రాన్ని గాడిలో పెడతానికి ప్రతి నాయకుడు కష్టపడి పనిచేస్తున్నాడు. దీన్ని welcome చేయాల్సిందిగా వైసీపీ నాయకులకు ఆ బుద్ధి ప్రసాదించాలని దేవుని కోరుకుంటున్నా. Thank you.